ఓ దయ్యమా, నీ జుట్టు చాలా పొడవుగా నల్లగా అందంగా ఉంది. ఏ షాంపూ వాడతావు నువ్వు? అనగనగా ఒక ఊరిలో రాముడు మరియు సీత అనే దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళు కూరగాయలు పండిస్తూ ఉండేవాళ్ళు. అతని భార్య సీత చాలా అమాయకురాలు. ఒకరోజు రాముడు తన పొలంలో పండిన కూరగాయలను ఇంటికి తీసుకొని వస్తుండగా అక్కడ దూడ తన ఆవు పాలను తాగుతూ ఉంటుంది. అది తన భార్య చూస్తూ అలాగే ఉంటుంది. అప్పుడు రాముడు ఇలా అంటాడు.
ఏ సీత, ఆ దూడంతా ఆవు పాలన్నీ తాగేస్తూ ఉంటే అలాగే చూస్తున్నావేంటి? దాన్ని పక్కకు తీసి కట్టేయచ్చు కదా.
ఎందుకండి, దూడ వాళ్ళ అమ్మ పాలు అది తాగుతుంది. అలా తాగుతున్నప్పుడు పక్కకు లాగేయడం తప్పు కదండి.
అయ్యో సీత, దూడ మొత్తం పాలన్నీ తాగేస్తే మనం పాలు ఎలా అమ్ముకుంటాం చెప్పు?
ఏంటండి, మనం పాలు అమ్ముకోవడం కోసం ఆ దూడని తన తల్లి పాలు కడుపు నిండా తాగనివ్వకుండా అర్ధాకలితో పక్కకు లాగేయాలా? ఇది పాపం కదండి.
అబ్బా సీత, నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. ఇదిగో ఈ కూరగాయలు తీసుకెళ్ళి లోపల పెట్టి ఏడు, నేనన్నా వెళ్ళి కట్టేసి వస్తాను.
అలా రాముడు దూడను కట్టేయడానికి వెళ్ళి దూడను కట్టి ఇంట్లోకి వస్తాడు. అప్పుడు
సీత, ఏమైంది సీత, ఎందుకు అలా ఏడుస్తున్నావు?
మీరే చెప్పారు కదండి కూరగాయలు ఇంట్లో పెట్టి ఏడవమని. కూరగాయలు అలాగే పెట్టి ఏడుస్తున్నానండి.
అయ్యో తింగరదానా, పెట్టేడు అంటే పెట్టి ఏడ్చమని కాదే, అక్కడ పెట్టమనే.
అవునా, అలాగ చక్కగా చెప్పొచ్చు కదా
నీ తింగర పనుల వల్ల నాకు తలనొప్పి తీసుకొస్తున్నావే
అని రాముడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏంటో ఈయన చెప్పినట్టు చేసినా విసుక్కుంటూ ఉంటాడు. ఏ మనిషో ఏమో అని అనుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఒకరోజు
సీత, ఆ గుడ్లగూబ కళ్ళోడొస్తే ఈరోజు ఇంకా కూరగాయలు తీసుకురాలేదని చెప్పు.
ఏంటి గుడ్లగూబ కళ్ళవాడా? ఎవరండి అతను?
అదేనే మనకి అప్పు ఇచ్చిన ఆ రంగనాథం ఒక్కరోజు వడ్డీ ఆలస్యమైనా ఒప్పుకోడు, కానీ వడ్డీ పేరుతో వచ్చి కూరగాయలు కూడా ఫ్రీగా తీసుకెళ్తూ ఉంటాడు. అందుకే ఈసారి వస్తే ఇంకా తీసుకురాలేదని చెప్పు
అని చెప్పి రాముడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత అప్పిచ్చిన రంగనాథం వడ్డీ వసూలు చేసుకోవడం కోసం రాముడి ఇంటికి వస్తాడు.
రాముడు, రాముడు, ఓ సీత, రాముడు ఉన్నాడు ఇంట్లో?
రంగనాథం మాట్లాడుతున్న సీత ఏం జవాబు చెప్పకుండా అలాగే చూస్తూ ఉంటాడు.
ఏమ్మా సీత, నేను ఇలా మాట్లాడుతూ ఉంటే ఏం సమాధానం చెప్పకుండా ఏం చూస్తున్నావమ్మా?
గుడ్లగూబ కళ్ళండి.
ఏంటి గుడ్లగూబ కళ్ళ?
అవునండి, నేను ఎప్పుడూ గుడ్లగూబ కానీ గుడ్లగూబ కళ్ళు చూడలేదండి. అవి ఎలా ఉంటాయని చూస్తూ ఉన్నానండి.
అవునా? ఇంతకా కళ్ళు ఎక్కడున్నాయి?
మీకేనండి.
ఏం సీత, నా కళ్ళు నీకు గుడ్లగూబ కళ్ళులా కనపడుతున్నాయా?
ఏమోనండి, నాకు తెలీదు. మా ఆయన చెప్పాడు, అందుకే చూస్తున్నాను.
ఏంటి, రాముడు చెప్పాడా?
అవునండి, పైగా మీరు వడ్డీతో పాటు ఫ్రీగా కూరగాయలు కూడా తీసుకెళ్తారు, అందుకోసం ఈరోజు కూరగాయలు తీసుకురాలేదని చెప్పమని చెప్పాడండి అని అంటూ ఉండగా రాముడు అక్కడికి వస్తాడు.
ఏమిటయ్యా రాముడు, నా కళ్ళు గుడ్లగూబ కళ్ళు అని మీ ఆవిడతో చెప్తావా? అమ్మని, ఈ తింగరది ఇరికిచ్చేసింది. అయ్యో రంగనాథం గారు, నేను ఎందుకు అలాగంటాను చెప్పండి. పొలంలో గుడ్లగూబలు దూరాయి, వాటిని తరిమేసి కూరగాయలు తీసుకొస్తానని చెప్పి వెళ్ళానండి. ఇంతలో తను ఇలా చెప్తుంది మీకు. నా భార్య తింగరతనం మీకు తెలియందా చెప్పండి. మీరు వెళ్ళండి, నేనే స్వయంగా మీ ఇంటికి వచ్చి వడ్డీ డబ్బులు ఇస్తాను
అని చెప్పగా రంగనాథం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు రాముడు సీతతో ఇలా,
ఏమే తింగరదాన, ఏదో నేను మాట వరుసగా నీ ముందు అలాగంటే వాళ్ళ ముందు అలా చెప్పేయడమేనా? కొంచెమైనా ఆలోచించక్కర్లేదా? బుద్ధుండక్కర్లేదా నీకు?
ఎందుకండి అలా కోపడతారు? ఇప్పుడు నేనేం చేశానని?
ఏంటి ఇంత చేసి ఇంకా ఏం చేశానని మాట్లాడుతున్నావా? నీ తింగరతనంతో నాకు తిప్పలు తీసుకొచ్చేలాగా ఉన్నావు. సరే ఇక వదిలే, ఆ పక్క ఊళ్ళో పెళ్ళికెళ్ళాలనుకున్నాం కదా, ముందు వెళ్ళి తయారై రాపో, వెళ్ళు.
అలా రాముడు సీత తయారయ్యి పక్క ఊళ్ళో ఉన్న పెళ్ళికి వెళ్ళి వస్తారు. వచ్చేటప్పుడు వాళ్ళ ఊరికి వచ్చే సమయానికి చీకటి పడిపోతుంది. అప్పుడు రాముడు,
అయ్యో చీకటి పడిపోయింది, ఈ రాత్రి వేళలో దయ్యాలు తిరుగుతాయి అంటారు, భయంగా ఉంది.
ఎందుకండి భయం? ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ వెళ్దాం, అప్పుడు ఏ దయ్యం మనల్ని ఏం చేయదు.
బాగానే చెప్పావులే కానీ పద పద, దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడు తండ్రి.
అలా రాముడు సీత భయపడుతూ ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి ఒక పొడవాటి జుట్టు వేసుకున్న దయ్యం వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది.
అమ్మో దయ్యం అనుకుంటంగానే వచ్చింది, చచ్చాం రో. ఆహా, ఈరోజు నాకు చాలా మంచి రోజు, రెండు మనుషులు దొరికారు. నేను ఈరోజు మీ ఇద్దరిని కడుపు నిండా తృప్తిగా తింటాను.
అలా ఆ దయ్యము రాముడు సీతను తినడం కోసం ముందుకు వస్తూ ఉంటుంది. అప్పుడు సీతే ముందుకెళ్ళి ఇలాగంటుంది, ఓ దయ్యమా, నీ జుట్టు చాలా పొడవుగా నల్లగా అందంగా ఉంది, ఏ షాంపూ వాడతావు నువ్వు?
ఒసే తింగర్దానా, అది మనల్ని చంపి తింటామంటుంటే ఇప్పుడు నీకు జుట్టు గురించి తెలుసుకోవడం అవసరమా?
అబ్బా మీరుండండి. ఓ దయ్యమా చెప్పు, నువ్వు ఏ షాంపూ వాడతావు?
నేను ఏ షాంపూ వాడను, అనవసరమైన మాటలు ఆపు, నేను ముందు మిమ్మల్ని తినాలి.
అయ్యో తర్వాత తినొచ్చులే, ముందు ఏ షాంపూ వాడుతున్నావో చెప్పు. అబద్ధాలు చెప్పకు, అబద్ధాలు చెప్తే పాపం వస్తుంది తెలుసా. మేము రకరకాల షాంపూలు వాడతాం, అయినా కొంచెం కూడా జుట్టు పెరగదు, పైగా ఉన్నది కూడా ఊడిపోతుంది. అలాంటిది నువ్వు ఏ షాంపూ వాడకుండా ఇంత పెద్ద జుట్టు వచ్చిందంటే మేము నమ్మాలా? నేను నమ్మను. మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే నిన్ను వదలను.
అని సీత ఆ దయ్యం చుట్టు పట్టుకొని లాగుతూ ఉంటుంది.
అయ్యో, ఇదేదో తింగరదానిలాగా ఉంది. అందరు నన్ను చూసి భయపడుతుంటే ఇది నన్ను భయపెట్టేస్తుంది. నా జుట్టు అంతా లాగేస్తూ ఉంది. నా మాయలన్నీ ఈ జుట్టులోనే ఉన్నాయి. ఈ మాయలు, నా జుట్టు పోతే ఈ మాయలన్నీ కూడా పోతాయి. ఎలాగోలా ఇక్కడి నుంచి తప్పించుకుపోవాలి. బతుకుంటే బక్క మనిషినైనా తినొచ్చు.
అలా ఆ దయ్యము ఎలా గింజుకుంటూ సీత చేతిలోంచి తప్పించు.
అమ్మయ్య, తప్పించుకోగలిగాను. ఇక్కడి నుంచి త్వరగా పరిగెత్తాలి.
అయ్యయ్యో, ఆ దయ్యం ఏ షాంపూ వాడుతుందో చెప్పకుండా తప్పించుకుపోయిందండి. ఇప్పుడు ఎలా?
నోరు ముయ్యవే తింగరదాన, నీ జుట్టు పిచ్చి తగలయ్యా. అది ఆ దయ్యం పారిపోతే నువ్వే వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేలాగా ఉన్నావే. ఏదైతే అదైంది. నీ తింగరతనం వల్ల ఈరోజు మన ప్రాణాలు కాపాడినాయి. పద, ముందు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం.
అని రాముడు సీత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ కథ? నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.